అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ కూడా పింఛన్ల పంపిణీ అయితే జరగబోతున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఈ నెల 12వ తారీఖున ఉదయం 7 గంటల నుంచి కూడా మళ్ళీ పింఛన్ల పంపిణీని ప్రారంభిస్తున్నట్లు ఆదేశాలు అయితే అందించడం జరిగింది. మరి ఎవరికి పింఛన్ ఇస్తున్నారు, ఎవరికి పింఛన్ ఇవ్వరు, మరి ఏ విధంగా పింఛన్ ఇస్తారనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, వీడియోను షేర్ కూడా చేయండి. అలాగే ఎవరైతే మనకు సబ్స్క్రైబ్ చేసుకుంటారో ఆ సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తే మీకు మరింత సమాచారం, మరిన్ని అప్డేట్స్ అయితే తెలియడానికి అవకాశం ఉంటుంది. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల పంపిణీని రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించబోతుంది. మరి పింఛన్ల పంపిణీలో భాగంగా ఏపీ ప్రభుత్వం మనకు కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. మరి ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిగా పింఛన్లపైనే ఫోకస్ చేసి భారీగా పింఛన్లను అయితే పెంచడం జరిగింది. మరి పింఛన్ల పెంపులో భాగంగా మనకు ఎవరైతే గత 2023 డిసెంబర్ నుంచి 2024 అక్టోబర్ మధ్యలో ఎవరి భర్తకైతే పింఛను వస్తూ ఉండి భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పింఛనును భార్యకు బదిలీ చేస్తూ స్పౌస్ పింఛన్ను విడుదల చేశారు. మరి స్పౌస్ పింఛన్కు దాదాపు 80,000 మందికి అర్హత ఉంటే 77,000 మందికి అప్లికేషన్ వేసుకోవడానికి అవకాశం వచ్చి ఇక 77,000 మందికి కొత్త పింఛన్లను మంజూరు చేసినట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి 77,000 మందికి కూడా ఈ నెల 12వ తారీఖున మనకు పెన్షన్ అయితే 4,000 రూపాయలు వితంతు పెన్షన్ కింద మంజూరు చేయబోతోంది. మరి లిస్ట్లో మీ పేర్లు చెక్ చేసుకోవాలనుకుంటే మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. ఒకసారి మీరు అక్కడికి వెళ్ళి చెక్ చేసుకుని మీకు యొక్క పింఛను ఇస్తారా ఇవ్వరా, మీకు స్పౌస్ పింఛను వచ్చిందా లేదా అని చెప్పేసి తెలుసుకోవచ్చు. అలాగే ఈ నెలలోనే మనకు కొత్త పింఛన్లకు కూడా అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇవ్వబోతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి త్వరలోనే కొత్త పింఛన్లకు కూడా అవకాశం ఇస్తారు. మరి ఈ అప్డేట్స్ అన్నీ కూడా మీకు నేను ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటాను. దయచేసి వీడియోను లైక్ చేయండి.